ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ధనుసు రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. జూలై తొమ్మిది, పది, పదకొండు ఈ తేదీలలో మీరు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. దైవం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరుగుతుంది అనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుందండి. ఈ ధనుసు రాశి వారు ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి, కానీ వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత వీరే బాధపడతారు. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు కూడా ఉంటుంది. అలానే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారండి. ఎవరిని మోసం చేయరు కూడా. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తున్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలకి ఫలితం అనేది లభించబోతుంది. వీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. జాలిగుణం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది వీరిలో. ఈ ధనుసు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఏ పని చేసినా కూడా సరే ఆ పనిలో మంచి లాభాలు కూడా వస్తాయి. ఏ పని మీరు మొదలు పెడతారో ఆ పనిలో విజయవంతంగా తిరిగి వస్తారు. ఈ ధనుసు రాశి వారికి ఎందుకంటే ఒక దైవం యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతాయి. అదృష్టం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుందండి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ దేవుడి అనుగ్రహం మీ పైన ఉండడం వల్ల మిమ్మల్ని ఎవరూ ఏమి చేయలేరు కూడా. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాలం కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ నాలుగు రోజులు ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలుగుతాయి. దానివల్ల మీకు నరదిష్టి తగిలే అవకాశం కూడా కనిపిస్తుంది. అది తగిలితే తలనొప్పి కానీ కడుపు నొప్పి, వాంతులు, ఏ పని చేయవలసిన ఏ పని చేయాలనిపించదు. చిరాగ్గా బద్ధకంగా ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా సరే, ఏం చేస్తున్నా సరే, ఏ విషయాలు కూడా ఎవరికి కూడా చెప్పకండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరి మీద కూడా ఆధారపడకండి. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బతుకుతుంటే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది.
అలానే దానివల్ల మీకు నరదిష్టి తగిలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ఉప్పు మిరపకాయలతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఈ ధనుసు రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. వారి ముఖంలో గొప్ప తేజస్సు కూడా కనిపిస్తుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అని కూడా అనుకుంటారు. దానికోసం ఎంత కష్టపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కూడా. కానీ అందరికంటే గొప్పగా బతకాలని కూడా అనుకుంటారు. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ధనుసు రాశి పరిధిలోకి వస్తాయి. ఈ ఈ రాశి వారు కష్టానికి తగిన ఫలితం లభించబోతుందండి. అదృష్టం వీరి దగ్గరికి వస్తుంది. ఇక విద్యార్థులకు మంచి భవిష్యత్తు కూడా ఉండబోతుంది. వారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మంచి స్థాయిలో వీరు చేరుకుంటారండి. రేపటి రోజున ఈ జూలై మాసంలో మీకు ఏ పని తలపెట్టినా కూడా ఆ పనిని విజయవంతంగా ఇంటికి తిరిగి వస్తారు. వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా సరే తొలగిపోతాయండి. మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ ధనుసు రాశి వారికి ఆ దేవుడు ఎవరో కాదండి, సాక్షాత్తు హనుమంతుడు. ఈ నాలుగు రోజులు వీరికి తోడుగా ఉంటున్నాడు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. మీరు దేని కోసమైతే ఎదురుచూస్తూ ఉన్నారో అది త్వరలోనే మీకు చేరుతుంది. ఈ నాలుగు రోజుల్లో హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులు కనుక సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి. దానివల్ల హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మీ పైన ఉంటుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేదే ఉండదు. అఖండ అదృష్టం వరించబోతుంది. మీ పైన ఉన్న శని మొత్తం కూడా తొలగిపోతుంది. అలానే ఈ ధనుసు రాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీ వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా కూడా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ధనుసు రాశి వారు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా అనుభవించారు. ఇక ఇప్పటి నుంచి అవన్నీ కూడా మీకు దూరం అయిపోతున్నాయండి. ఎందుకంటే ఆ హనుమంతుల వారికి హనుమంతుల వారు మీకు అండగా ఉండబోతున్నారు.
ఇక రేపటి రోజు నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీ కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ధనుసు రాశి వారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయగలుగుతారండి. వారికి కష్టానికి వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతకైనా కష్టపడతారు. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చాయి. కష్టం నుండి విముక్తి లభిస్తుంది. ఇక ఈ నాలుగు రోజులు బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అనుకు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఈ ధనుసు రాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వారు ఈ నాలుగు రోజులు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి, అస్సలు వదులుకోకండి. ఇక ధనుసు రాశి వారికి ఈ నాలుగు రోజులు బాగా కలిసి వస్తాయండి. ఏ పని చేసినా సరే వీరికి బాగా అనుకూలంగా ఉండబోతుంది. మంచి లాభాలు కూడా వస్తాయి. అలానే మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా సరే అస్సలు భయపడకండి. ఎందుకంటే హనుమంతుడు మీకు తోడుగా ఉంటున్నాడు. దానివల్ల అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. ఇక ఈ నాలుగు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నాలుగు రోజులు బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుందండి. మీరు ఎప్పుడు కూడా అంటే మీరు ఎప్పుడు దొరుకుతారని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్, కే అనే అక్షరాలతో పేరున్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టాన్ని రాకుండా పోతుందండి. కాబట్టి ఈ ఎస్ అని అలానే కే అనే అక్షరాలతో చాలా దూరంగా ఉండడం ప్రయత్నించండి. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొంతమంది పనులు మొదలు పెట్టాలి అనుకునే వారికి శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే గనక వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావండి. అలానే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి. అదృష్టపు రంగులని చెప్పుకోవచ్చు. అలానే ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు బాగా కలిసి వచ్చే సంఖ్యలండి. మరి చూశారు కదండి ధనుసు రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి.